దేవునికి స్తోత్రం. దేవుడు ఈ సృష్టిని ఎంత అద్భుతంగా సృష్టించారో చూడండి. అందమైన కొండలు, లోయలు, ఇవన్నీ చూస్తూ ఉంటే సృష్టికర్త ఎంత అద్భుతమైన క్రియేటరో మనకు అర్థమవుతా ఉంది. మన దేవుడు వండర్ఫుల్ డిజైనర్. ఆయన అద్భుతమైన సృష్టిని చేశాడు. మరి మనుషులైన మనల్ని ఇంకెంత అందంగా అద్భుతంగా తయారు చేశాడు ఆలోచిస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. God is wonderful designer, creator. మనల్ని ఎట్లా సృష్టించాడు? తన స్వరూపంలో, తన పోలికలో సృష్టించాడు. ఈ సృష్టికే మకుటంగా మానవుని సృష్టించాడు. కాబట్టి మానవ జీవితం చాలా విలువైనది. ఇలాంటి విలువైన జీవితాన్ని దయచేసి చిన్న చిన్న కారణాలకు బలి చేసుకోకండి, ఆత్మహత్యలు చేసుకోకండి. ఆ దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడంటే మనల్ని రక్షించడానికి మానవుడిగా వచ్చాడు. మనందరి పాపాలు తన మీద వేసిన సిలువలో చనిపోయాడు. ఆయన సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచి నిజమైన దేవుడని నిరూపించుకున్నాడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు ఫ్రెండ్. నీ సమస్యలకు పరిష్కారం యేసయ్య వద్ద ఉంది. యేసయ్య నమ్ముకుంటే నీకు రక్షణ, పాప క్షమాపణ, మనశ్శాంతి, ఆశీర్వాదం, స్వర్గప్రాప్తి, ఈ లోకంలో బ్రతికినంతకాలం క్షేమం నువ్వు అనుభవిస్తావు. దయచేసి ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకోండి, రక్షణ పొందండి. God bless you. All glory to God alone.